హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇవన్నీ బంతి తోటలండి. ఈ లొకేషన్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. లంకలండి ఇవి, లంకల్లో పండిస్తూ ఉంటారు ఈ బంతి తోటలు. కానీ నేను బంతి తోటలు చూసానంటే కంపల్సరీ నేను వీడియో తీసుకోకపోతే మనసుగా కుదురుండదు. నాకు చాలా చాలా ఇష్టము. కానీ ఇన్ని పువ్వుల తోటలో నేను ఉన్నా కానీ ఒక్క పువ్వు కూడా నేను తెంపనండి. నాకేంటో పువ్వులు తెంపాలనిపించదు, వీడియో మాత్రమే తీయాలనిపిస్తుంది. నేను ఎక్కువగా ఇష్టపడతాను కానీ పువ్వులు తెంపబుద్ధి ఇష్టం ఉండదు. సరే ఫ్రెండ్స్, ఇవేమో పసుపు పూలు, ఇవేమో చక్క ఎంత బాగున్నాయి సరే ఫ్రెండ్స్. నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టం, ఇలాంటి లొకేషన్ అంటే చాలా ఇష్టం. మీరు కూడా ఇష్టపడతారు ఫ్రెండ్స్ ఇలాంటి లొకేషన్ అయితే. మీరు చూసినట్లయితే మీకు కూడా చాలా చాలా ఇష్టంగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ రెండు కలర్లు. అదే ఈ ప్లేస్లో మీరు చూసుంటే మీరు కూడా ఫిదా అయిపోతారు. సరే, నా వెనక్కి కూడా తోటలే, ఇవన్నీ బంతి తోటలే ఈ లంకంతాను. చూసారా ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే కూడా మాకు అవసరం ఉంటుంది, బ్లెస్సింగ్ కూడా అవసరం my friends, my lovely friends. చూస్తారు కదా, ఇవన్నీ బంతి మొక్కలే. రియల్లీ మీరు చూసుంటే భలే సంతోషిస్తారు. కానీ నాకు ఆనందమే ఆనందము ఈ ప్లేస్లోను. ఇదంతా పూల వనము. ఎంత పూల వనంలో కూడా మనము నేనున్నానంటే నాకు మాత్రం చాలా సంతోషము. అలాగే మా వీడియోలు చేస్తూ ఉంటాను, చూడండి పూర్తిగాను, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. పూర్తి వీడియోలు చూడండి. చూసారు, అబ్బాబాబా, వనం అంటే పూల వనమే వనం. ఇలాంటి వనంలో మనమున్నామంటే చాలా సంతోషం. మీరు కూడా ఇలాంటి ఎన్నో వీడియోలు చూడాలని నేను కోరుకుంటున్నాను. మొత్తం అన్ని తోటలే తోటలు, ఫుల్ ఎంజాయ్ చేస్తానండి. నేను మీకు చూపించటమే కాకుండా నేను కూడా చాలా సంతోషించాను. అయినా నాకు టైఫాయిడ్ జ్వరము, భోంచేసి మనం ఇంట్లో కూర్చోకూడదు, సరదాగా వీడియోలు చేసుకోవచ్చని బయటకు వచ్చేసాను నేను. నా కోసం కూడా ప్రార్థించండి, ఎందుకంటే చాలా అనారోగ్యంగా అయిపోయింది. టైఫాయిడ్తో పాటు బ్లడ్ బ్లడ్ ఇన్ఫెక్షను, అలాగే చాలా నీరసం వచ్చిందండి.
ఏంటో క్లైమేట్ వాటర్ ప్రాబ్లమో తెలియదు కానీ ప్రతి ఒక్కరికి జ్వరాలేనండి. దేవుని దయ వల్ల తేరుకున్నాను. సరే, మీకోసము నా కోసము అయితే లంకలంట వచ్చేసాను. చూడముచ్చటగా ఉన్న ఈ పువ్వులు మీరు కూడా చూసేయండి. ఈ లొకేషన్ అంతా పువ్వులే, మొత్తం తిరిగేస్తున్నాను అటు ఇటు. ఓకే అండి, thank you so much అండి. Watch my video. అలాగే మీ సపోర్ట్లు ఉండాలి. పూర్తి వీడియోలు అయితే చూస్తుండండి ఫ్రెండ్స్. సరే, నా వెనక్కి కూడా చాలా ఎత్తుగా కాసినాయండి. నేను ఇంకా వెనక్కి వెళ్ళి చూపించలేదు, ఇంతటితోటి అడ్జస్ట్ చేస్తున్నాను ఈ లొకేషన్ తోటి. ఎందుకంటే ఇంకా వెనక్కి వెళ్ళాలి అంటే నీరసం మీద నడలేకపోతున్నాను. కాలు అనేది దడగా ఉంది.